అన్నా, మన కామెంట్ ఎవరు చదివే ఉంటారన్నా, కాసేపు ఓపిక పట్టు.
ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు సార్లు నన్ను కొట్టి తప్పించుకున్నారా. వాళ్ళని ఎత్తికి పట్టుకొని నా చేతితో చంపితే కాని నాకు మనశ్శాంతి ఉండదు.
అన్నా, ఆ టిక్ టాక్ స్టార్ని పట్టుకుంటే మనకేమైనా పనికొస్తుందేమో.
అవురా, నువ్వు చెప్పింది నిజమే. వాళ్ళని ఎత్తుకోదాం పదండి.
కర్ణానా, నువ్వు పెట్టిన కామెంట్ నేను చదివాను.
అవును.
నీకు కావాల్సిన వాళ్ళ అడ్రస్ నాకు తెలుసు.